హలో, మిమ్మల్ని మా ఇంటికి తీసుకెళ్లకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళుంటే బాగుండేదేమో. అప్పుడు జరగకూడదు జరిగేది కాదు. ఏమైనా మీరు పెళ్లి కాని వారు కాబట్టి సరిపోయింది. అదే ఒక పెళ్ళైన వ్యక్తితో స్నేహం పంచుకుంటే నా బ్రతికేమయ్యేది? ఇందులో నా తప్పు కూడా ఉందిలేండి. మొదటి చూపులోనే మిమ్మల్ని ప్రేమించాను, అందుకే నాకు తెలియకుండానే మీకు లొంగిపోయాను.
సారీ.
హలో శ్రీధర్.
ఎస్,
నీ భార్య ఎలాంటి పతితురాలో తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఇంటికెళ్ళి చూడు.
ఏమిటి, ఏమైంది? తినకూడదు ఏమైనా విన్నారా?
అర్జెంట్ పనుంది, పది నిమిషాల్లో వస్తాను.
అలాగే.
సుజాత గారు, మీ ఆయనకి యాక్సిడెంట్ అయింది, జనరల్ హాస్పిటల్ తీసుకెళ్లారు.
ఎన్నాళ్ళ నుంచి సాగుతోంది ఇది?
పెళ్లిగాక ముందు నుంచి నాకు సుజాతకు సంబంధం ఉందండి. వాళ్ళ తమ్ముడికి తాతకు ఇష్టం లేక మా పెళ్లికి ఒప్పుకోలేదు. ప్లీజ్ సుజాతను మీరేమీ చేయొద్దు, జస్ట్ వదిలిపెట్టేయండి, నేను పెళ్లి చేసుకుంటాను. పాపం మీరు రావటం చూసి బ్యాక్ డోర్లోంచి పారిపోయి ఉంటుంది.
Get out!
Mister Sridhar, Sridhar గారు ఎక్కడా?
హడావుడిగా వెళ్ళారు సార్.
హడావుడిగా వెళ్ళారా? చేతిలో ఏదైనా ఫైల్ ఉందా?
చూడలేదు సార్.
ఆ పేరు గల వాళ్ళు ఎవరు యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్కి రాలేదమ్మా.
Thank you.
Sridhar, mister Sridhar,
ఇదేమిటి సార్, మీరు నన్ను వెతుక్కుంటూ వచ్చారు?
where is the file? ఆ ఫైల్ ఎక్కడ?
ఫైలా?
అదే సారంగధరరావు బినామీ భూముల తాలూకు ఫైల్. Where is that?
Suryam హత్య గురించి కృష్ణాపురంలో మనం రికార్డ్ చేసిన వాంగ్మూలాల ఫైల్.
అది ఆఫీసులో నా లాకర్లో ఉంది sir.
Don't don't talk rubbish. ఇప్పుడు నేను నీ ఆఫీస్ నుంచి వస్తున్నాను. ఆ లాకర్స్ తెరిచున్నాయి, దాంట్లో ఫైల్ లేదు.
అంతా నాకు అయోమయంగా ఉంది సార్, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్తో.
అసలు ప్రాబ్లమ్స్ ఇప్పుడే మొదలవుతాయి శ్రీధర్. ఏ సారంగధర్రావుని కాపాడాలని నువ్వు తప్పుడు పనిచేశావో వాణ్ణి వదిలిపెట్టను, నిన్ను జైలుకి పంపిస్తాను. ఆ ఫైల్ ఇచ్చేసి ఉద్యోగాన్ని కాపాడుకుంటావో, జీవితాన్ని కటకటాల పాలు చేసుకుంటావో నీ ఇష్టం.
ఫైల్ ఎక్కడుంది?
అది దొంగతనం చేసిన సమయానికి పెద్ద ఆఫీసర్ వచ్చాడు. మెల్లగా తప్పించుకుని వచ్చేసాను. ఫాలో అవుతున్నారేమోనని భయం వేసింది. అందుకే కొంచెం దూరం వచ్చాక ఆ ఫైల్ తగలబెట్టేశాను.
జాగ్రత్త, ఆ శ్రీధర్ గాడికి అనుమానం రాకుండా ప్రవర్తించు.
లేరమ్మా, ఎక్కడికో హడావిడిగా వెళ్ళారు. ఒకవేళ ఇంటికేనేమో.
ఏమిటి తాతయ్య పొలంలో పనిచేసుకుంటుంటే పిలిపించావు?
అక్కయ్య నేను రమ్మని ఫోన్ చేసిందిరా.
నన్నా? నేను చెప్పలా? అక్కే నన్ను వదిలిపెట్టి ఉండలేదు తాతయ్య. అవును, ఆ మైనర్ గారి గురించి ఏమైనా చెప్పిందా?
ఏమిటో గందరగోళంగా మాట్లాడింది. నువ్వు బట్టలు సర్దుకో, బస్సుకు టైం అయింది.
వెళ్ళొస్తాను తాతయ్య.
ఆ జాగ్రత్తగా వెళ్ళు. అక్కను బావను అడిగానని చెప్పు.
అలాగే.
చాలా బాబు ఈ సామాన్లు.
ఎక్కడ చాలుతుందండి, మా అక్క పట్నంలో కాపురం పెట్టాక ఇదే మొదటిసారి వెళ్ళటం. హఠాత్తుగా పిలిచింది రమ్మని, లేకపోతే లారీ సామాన్ తీసుకెళ్లేవాడిని.
Ticket ticket.
అమ్మో నా కోడి!
ఏంటిది?
నా కోడి, నా కోడి!
ఈ కోడికి ఇంత రాద్ధాంతం చేసావేంటయ్యా?
మా బావకి నాటుగుడ్లంటే ఇష్టం, సిటీలో దొరకవు కదా, అందుకే పుంజుని పెట్టిని తీసుకెళ్తున్నా.